మీడియా సోదరులందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా చూస్తున్నాం రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ ఏమైంది అనేది రాష్ట్ర ప్రజలందరిలో కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఇవాళ వీళ్ళు ఎందుకు ఈ విధంగా వింతగా ప్రవర్తిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొదలు పెడితే గతంలో మంత్రులు చేసిన వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి లీడర్ల వరకు కూడా ఏమి మాట్లాడుతున్నారో, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో రాజకీయాలు తెలిసిన వాళ్ళకి కూడా, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళ పై నాయకుడు ఏమైనా బట్టలు ఓడదీస్తానంటాడు, మంత్రులు చేసిన వాళ్ళు ఏమో గుంటూరు కట్టు పక్కన నరుకుతాను, ఇటు పక్కన ఇళ్ళ నుంచి లాగుతానంటాడు. మరి మధ్యలో ఉన్న గుంటూరు వాళ్ళు ఏం చేస్తారో చెప్పాల పాపం ఆయన. నేను అనుకుంటా గుంటూరు అంటే వచ్చా అనుకుంటాను ఆయనకి. ఇంకోటి చూస్తున్నాను, చూసాం నిన్న, గతంలో బట్టలప్పు తీసుకుని తిరిగినాడు, సాక్షాత్ ఎస్పీ ఆఫీస్లోనే వీరంగం సృష్టిస్తాడు. అంతమంది పోలీసులు ఉండగా కూడా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు. ఇట్లా ఎవడికి వాడే ఎవడికి వాడే మరి రాజకీయ నాయకుల్లాగా ఫీల్ అవుతున్నారా వాళ్ళు? గతంలో వాళ్ళ చరిత్ర ఉంది కదా, జేబులు కొట్టేసినాడు ఒకడు, కబ్జాలు చేసినాడు ఒకడు, దొంగతనాలు చేసినాడు ఒకడు, వీళ్ళందరూ కూడా మళ్ళా అధికారం పోగానే గతంలోకి వెళ్ళిపోయారా? రాజకీయ నాయకులు అయితే రాజకీయ నాయకులుగానే ప్రవర్తిస్తారు, గెలిచినా వాడిపోయినా, అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. మరి ఏంటో పాపం వీళ్ళ పాపం ఏంటో కానీ అర్థం కాని పరిస్థితి. వాళ్ళ ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ రకంగా వింత వింత ప్రవర్తన చేస్తున్నారు? రాష్ట్ర ప్రజలైతే అయోమయంలో ఉన్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీలో మేధావులని చెప్పుకున్న కొంతమంది ఉన్నారు కదా, ఆ మేధావులు మరి ఏం చెప్తారో ఒకసారి వేచి చూడాలి. చెప్పాలని చెప్పేసి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను జనసేన పార్టీ నుంచి. ఏంట్రా బాబు అసలు మీ బాధ ఏంటి, మీ ప్రవర్తన ఏంటి, ఎందుకు మీరు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు? వీళ్ళ మేధావులని చెప్పుకున్న కొంతమంది ఉన్నారు కదా, మీరందరూ కూడా ఒకసారి ప్రెస్ ముందుకు వచ్చి ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అనేది ఒకసారి ప్రజలకి వివరిస్తే కొంచెం ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు.
చూసాం గతంలో తండ్రి హయాంలోనేమో ఐఏఎస్లు అందరూ కూడా ముద్దాయిలు అయ్యి కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఈ రోజున కొడుకు హయాంలో ఐపీఎస్లు అందరూ ముద్దాలయ్యి కోర్టులో ఉండి తిరుగుతున్నారు. అంటే అక్కడ కూడా పాపం పంచుకున్నారు, పెద్ద ఆయన కదా పెద్ద ఆయన పెద్ద ఆయన, చిన్న ఆయన చిన్న ఆయన. ఆ రోజున ఐఏఎస్లు, ఈ రోజున ఐపీఎస్లు. దీని అంతటికి కారణం ఏంటి? ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుంది? మీరు చేసినటువంటి వ్యవస్థల్ని నాశనంలో చేసినటువంటి భాగం కదా ఇదంతా. ఆ రోజున మీరు చెప్పుకున్న మహానాయకుడు అనేటప్పుడు ఆ రకంగా నాశనం చేశారు. ఇవాళ సింహము, పులులు, మగధీరుడు అని చెప్పుకునే ఈ యొక్క నాయకుడు హయాంలోనేమో ఐపీఎస్లందరినీ కూడా బలి చేసి పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి నాశనం చేసి ఇవాళ మళ్ళా తిరిగి అదే పోలీస్ వ్యవస్థ మీద ఇష్టానుసారంగా మాట్లాడతాం. నీకు నువ్వు మాట్లాడేదాని విధంగానే వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు, వీళ్ళ కార్యకర్తలా పనిచేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నీ యొక్క నిర్వాహకం వల్లే కదా ఇవాళ ఎంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, ఎంతమంది ఐపీఎస్ల మీద కేసులుంటే వాళ్ళు రోజు హైకోర్టు చుట్టూతా ముందస్తు బెయిల్ కోసం తిరుగుతున్నారు, ఎంతమంది విచారణకు హాజరు కాకుండా తప్పుకుని తిరుగుతున్నారు. ఇదంతా తమరు ఘనకార్యాలే కదా. మీరు గతంలో చేసినటువంటి వ్యవస్థ నిర్వీర్యం చేసినటువంటి భాగమే కదా ఇవాళ. ఇవాళ వచ్చి ఎవరిని తప్పు పడతావు నువ్వు మళ్ళా? నిన్నటిదాకా నీకు చేపించుకుని నీకోసం వాళ్ళంతా జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళే మళ్ళా తిరిగి వాళ్ళ నువ్వే వాళ్ళనే పోలీసులను బట్టలు తీస్తానని చెప్పేసి దిగజారి మాట్లాడుతున్నావంటే ఒకసారి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి మీరు కూడా అర్థం చేసుకోండి. జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం, ఇవాళ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. గతంలో ఎట్లా చేశారు, ఇవాళ ఎవరి కోసమైతే మీరు ఆ రోజున చేశారో ఇవాళ ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏ రకంగా మిమ్మల్ని కాపాడుతుంది, మీకోసం వాళ్ళ మీద మేము మాట్లాడాల్సి వస్తుంది, వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. ఒకసారి అర్థం చేసుకుని ప్రజల కోసం పని చేయండి అని చెప్పేసి నేను కోరుతున్నాను జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా. ఏ వ్యవస్థ చూసినా నాశనం చేసావు కదా. ఇవాళ ఈ దిగజారుడుతనానికి రాష్ట్రంలో ఇట్లా రాజకీయాలు నాశనం అయిపోతున్న కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు కదా. ఇష్టానుసారంగా మీరు సోషల్ మీడియా పేరుతో ప్రభుత్వ సొమ్ము వెచ్చించి ట్రైనింగ్లు ఇచ్చి మరీ మాట్లాడించావు కదా నువ్వు గతంలో. పాపం ఎక్కడికి పోదు కదా, కర్మ అంటారు కదా, కర్మ రిపీట్స్ అన్నట్టుగా ఇవాళ నువ్వు చేసినటువంటి కర్మ ఇవాళ నిన్ను కొడుతుంది. ఇవాళ అంతకుమించి ఏముంది? నీకు అధికారం ఉంది కదా అని చెప్పి నీ ఇష్టమాచారంగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడించావు కదా. శాలరీలు ఇచ్చి మరీను, ట్రైనింగ్లు ఇచ్చి మరీను, ఎక్కడికి పోద్దా పాపం? తిరిగి వాళ్ళ నీకు కొట్టేదానికి పొడుచుకొస్తుంది నీకు. ఏమో ఆ రోజున ఆడవాళ్ళు కదా, ఆ రోజున ఎవరికి హక్కులు లేవా? ఆ రోజున ఎవరిది కూడా మర్యాద కలిగినటువంటి ఫ్యామిలీలు కాదా? ఇవన్నీ నీ వరకు వచ్చేసరికి ఇవన్నీ నీకు తెలుస్తున్నాయా? అందుకని చెప్తారు పెద్దలు ఎప్పుడు కూడా, కర్మ ఏబీ వదిలిపెట్టదు. కర్మ ఏ రకంగానే ఎంటబడుతుందో ఇవాళ నీకు తెలుస్తుంది కాబట్టి నువ్వు నీ వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకోసారి సైకోల్లాగా తయారు చేసి రోడ్ల మీద వెళ్తున్నావు. దానిలో భాగమే నిన్న గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి గుంటూరు ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి వీరంగం సృష్టించాలంటే ఏం చేయాలి? మీరా రాజకీయ నాయకులు? మీరు ప్రజల కోసం పనిచేస్తారా? మీరేమన్నా మీ వ్యక్తిగతాల కోసం, మీ వ్యక్తిగత ఆర్భాటాల కోసం తిరిగేటటువంటి మీరందరూ కూడా ఏ రకంగా రాజకీయ నాయకులు అవుతారు మీరందరూ కూడా? అందుకే నేను చెప్పేది పదే పదే, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా రాజకీయ నాయకులు కాదు. మీరు మీది ఎప్పుడూ కూడా ఒక దొంగల సమూహమే. అవన్నీ కూడా ఇవాళ బయటపడుతున్నాయి. మీ మనస్తత్వాలు, మీ ఒరిజినల్గా ఉన్నటువంటి మీ క్యారెక్టర్లన్నీ కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి. ఇవాళ దీనిలో బాగాలే కదా. ఇప్పటికైనా చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు నిజంగా రాజకీయ నాయకులుగా ఎదగాలి, అవ్వాలి, మారాలి అనుకుంటే మారండి పూర్తిగా. మారి రాజకీయ నాయకుల అవతారం ఎత్తండి. లేని పక్షంలో ఇవాళ ప్రజలు ఏ రకంగా మీ మీద ఉమ్మేస్తున్నారో అది మరింత ఎక్కువ అవుతుంది తప్పితే తగ్గదు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకుని ఒక రాజకీయ పార్టీగా మీరు మారాలని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్రంలోని ప్రజలను కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఒకసారి అర్థం చేసుకోండి ఒకసారి మీరందరూ కూడా రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి, గతంలో ఏ రకంగా వాళ్ళు పరిపాలన చేశారు, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మీకోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఏ రకంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి, యువత భవిష్యత్తు ఏ రకంగా మంచిగా వెళ్ళాలని చెప్పేసి మేము తాపత్రయపడుతున్నామో ఒకసారి మీరందరూ కూడా అర్థం చేసుకుని రానున్నటువంటి రోజుల్లో జనసేన పార్టీని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఆదరించండి, ఆశీర్వదించండి. రాష్ట్రం కోసం పనిచేస్తాం, అట్లానే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం పనిచేస్తాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా చూసాం నిన్న నిన్న కొన్ని సోషల్ మీడియాలో తెలంగాణ నాయకురాలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు ఏదో టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆమెలో ఉన్నటువంటి ఏమంటాం అది, దాన్ని ఏమన్నా నాకు కూడా అర్థం కావట్లా. ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ అంటే కొంచెం గౌరవం ఉండేది రాజకీయంలో, అంటే అది పో పోగొట్టుకున్నారు అనుకోండి. పోగొట్టుకున్నటువంటి మీరు నిన్న ఏదో టీవీ వాళ్ళు నిన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయటం మానుకుని పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు దాకా మేము కేసీఆర్ ఫ్యామిలీకి దుగ్ధ ఉందని మేమైతే అనుకోలే.
ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటి, మీరు చెప్పిన ఆన్సర్ ఏంటి కవిత గారు? ఏదో మా నాన్న మాట్లాడాడు, మా బ్రదర్ మాట్లాడుతున్నాడు, నేను కూడా మాట్లాడాను, ఇప్పుడు కూడా మాట్లాడతాము, చెల్లిపోద్ది అని ఊహిస్తున్నావేమో. కవిత గారు గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీ ఇది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనసేన పార్టీ నాయకుడు. ఇప్పుడు దాకా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి పార్టీల నాయకులం కాదు ఇక్కడ. గుర్తుపెట్టుకో బిడ్డ, సమాధానం అది వేరుగా ఉంటుంది. నిన్ను ఏం అడిగాడు, నువ్వేం చెప్పావు? నువ్వు ఒక్కసారి మైండ్ అదుపులో ఉంచుకొని నీ శరీరాన్ని కూడా అదుపులో ఉంచుకుని జనసేన గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడు. ఎవరు దురదృష్టం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు డిసైడ్ చేశారు. ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. నీ యొక్క భాగోతం కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. ఒక లిక్కర్ స్కామ్ కేసులో అన్ని నెలలు జైల్లో ఉండొచ్చావు నువ్వు, సిగ్గుపడాలి. ఇంకొకళ్ళైతే తల కింద వేసుకుని కొట్టుకుని చచ్చేవాళ్ళు. ఏదో చెప్తారు పెద్దలు అంటారు, ఏదో పగ సాధించలేకపోతే పాము కూడా తల కింద వేసుకుని కొట్టుకుని చస్తుందంట. అట్లాగే సిగ్గుతో తలదించుకుని ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండాల్సినటువంటి క్యారెక్టర్ నీది. సరే వస్తున్నావు, దానికి నువ్వే సమాధానం చెప్పి ఎందుకు వస్తున్నావో, ఏ రకంగా వస్తున్నావో. కానీ నీ ఎదుటి రాజకీయ నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, మైండ్ అప్లై చేసి మాట్లాడుతూ నేర్చుకుంటే పద్ధతిగా ఉంటుంది. లేదనుకో నీ భాష మీ నాన్న భాష రెండు కలిపి మాట్లాడగలిగేటటువంటి ధైర్యం ఉంది. అలాంటి యుక్తి శక్తులు కూడా జనసేన పార్టీలో లీడర్లు ఉన్నాయి కనుక ఒకసారి ఒళ్ళు మళ్ళా దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్తున్నాం. సంబంధం లేని విషయం. ఏ రోజున కూడా జనసేన పార్టీ నుంచి నిన్ను కానీ నీ అన్నను కానీ మీ నాన్న గురించి కానీ కించపరుస్తూ చిన్న మాట కూడా మా లీడర్లు ఎక్కడ కూడా మాట్లాడాల, ఎక్కడా మాట్లాడేంతవరకు. ఇలా పవన్ కళ్యాణ్ గారిని తిడితే నా రాజకీయ జీవితం అంతా కూడా అయిపోయింది తెలంగాణలో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే నన్ను సోషల్ మీడియా వాళ్ళు మీడియా వాళ్ళందరూ కూడా ఎక్స్పోజ్ చేస్తారు అని పిచ్చి భ్రమలో ఏమైనా మాట్లాడుతున్నామో, ఎక్స్పోజ్ చేసే సంగతి పక్కన పెట్టి తల్లి, ఏ రకంగా ఎక్స్పోజ్ చేయాలో ఆ రకంగా మా వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు. తర్వాత నీ అంతటికి నువ్వే మూసీ నదిలో దూకి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తుంది. అంత దాకా తెచ్చుకో మాకు. ఎందుకంటే జనసేన పార్టీ గురించి మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. నీకులాగా దోచుకుంటానికి అధికార దాహంతో తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి చంపి దాని మీద ఏర్పడినటువంటి పార్టీ కాదు జనసేన పార్టీ. జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఒక మార్పు రాజకీయాలు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తాం కోసం పుట్టినటువంటి పార్టీ. నువ్వు పిల్లల్ని రెచ్చగొట్టి చంపి వాళ్ళ మీద పునాదులతో వచ్చి అధికారంలో కూర్చుని ఇష్టానుసారంగా తెలంగాణను దోచేస్తే ఇవాళ తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టారో తెలుసుకుని మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని చెప్పేసి కవిత గారికి వార్నింగ్ అనుకుంటారా మీరు, హెచ్చరిక అనుకుంటారో ఏదైనా సరే మీ భాషలో మీరు అనుకోండి. జనసేన గురించి మాట్లాడేటప్పుడు మరొకసారి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడండి అని చెప్పేసి హితవుతూ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా పేరు పేరున అందరూ కూడా కోరుకుంటూ జనసేన పార్టీని మీరు ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొస్తాం. అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందో దానికి మేము మీ తరపున అప్పుడు కూడా చెప్పాం, కూటమి కట్టేటప్పుడు మీ అందరి తరపున బాధ్యత తీసుకుంటామని చెప్పాం. ఈ రోజుకి చెప్తున్నాం, బాధ్యతగా మేము మెలుగుతాం, బాధ్యత తీసుకుంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మీకోసం పనిచేస్తాం. పిచ్చి పిచ్చి పార్టీలన్నింటినీ కూడా పక్కన పెట్టి జనసేన పార్టీని ఆశీర్వదించండి చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
సార్, నిన్న గోరంట్ల మాధవ్ వైసీపీ ఎంపీ సాక్షాత్తు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి సోషల్ మీడియా మీద వచ్చిన దాని మీద కూటమి ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకుంటే దాడి చేయడానికి వచ్చి హత్యాయత్నం చేసినంత పని చేశాడు. ఎక్కడ మంగళగిరి నుంచి గుంటూరు జిల్లా ఎస్పీ ఆఫీస్ దాకా. అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఇప్పుడు దాకా అదే మాట్లాడా, అది మీరు లేట్ అయ్యారు, ఇప్పుడు దాకా అదే మాట్లాడాను. మరొకసారి చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు రాజకీయ నాయకులు కాదని నేను అనేది ఇందుకే. అతను నిజంగా రాజకీయ నాయకుడైతే గతంలో ఒకసారి ఎంపీగా చేసినటువంటి వ్యక్తి నిన్న చేసినటువంటి చేష్టలు చూసాం. పోలీసు వాహనాలకి అతని వాహనం అడ్డం పెట్టడం, సాక్షాత్ ఎస్పీ ఆఫీసులోనే దిగి పోలీసు కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద దాడి చేసే ప్రయత్నం చేయటమే కాకుండా మాకు అప్పగించండి అని చెప్పి కేకలేయటం అంటే నిన్నెవరు అడగలేదనా, నిన్ను అప్పగించలేదనా మేము అంటే మాకు వాళ్ళకున్న తేడా ఒకసారి గమనించండి. మీకు మా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అంటే కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి, రోడ్లంటబడి నానా యాగి చేయటానికి కాదు ఉండేది. ఒక మంచి సంస్కృతిని రూపొందించి ప్రజలకు మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉండేది రాజకీయ నాయకుడు. కానీ వాడు రాజకీయ నాయకుడు కాదు కదా, అందుకని నిన్న ఆ రకంగా చేశాడు. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్న వాళ్ళ పోలీసు వారిని కూడా, మీరు చట్ట ప్రకారం అతని మీద చర్య తీసుకోండి. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా పోలీసు వారిని గౌరవిస్తాం. పోలీసులు మేము చెప్పేది కూడా ఒకటే, మీ విధులు మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఆటలో ఏదైనా ఆటంకాలు అయితే దానికి మేము సపోర్ట్గా ఉంటామని చెప్పాం. కానీ ఎక్కడా కూడా కూటమి నాయకులకు మీరు సపోర్ట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టుగా వెళ్ళిపోయిన వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టండి అని ఏ రోజున మేము చెప్పాల. అది గతంలో వాళ్ళు చేశారు, ఇవాళ ఆ పాపాన్ని అనుభవిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము పదే పదే చెప్తున్నాం, పోలీసు వ్యవస్థ అనేది ఉన్నటువంటి వ్యవస్థల్లో ఇంపార్టెంట్ అయినటువంటి వ్యవస్థ మన ప్రజాస్వామ్యంలో. అందుకని మీ డ్యూటీ మీరు చేయండి అనే పదే పదే చెప్తున్నాం. ఈ రోజున కూడా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అసభ్యకర పోస్టులు పెడితే తెలిసిన వెంటనే వాళ్ళు అతను సస్పెండ్ చేయటమే కాకుండా వాళ్ళ ఆఫీసు నుంచే పోలీసులు సుమోటోగా కేసు కట్టి అతను అరెస్ట్ చేయమని చెప్పి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పనిచేశాడా? ఇలాంటి పని జగన్మోహన్ రెడ్డి గతంలో చేస్తుంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ పరిస్థితి రాదు కదా.
మేము అదే కదా పదే పదే చెప్తుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, ఆ పార్టీలో ఉన్న నాయకులకి, కూటమిలో ఉన్న నాయకులకి అంత తేడా ఉంటుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఆ దిశగా మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా నిన్న చేసినటువంటి ఆ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఎక్స్ ఎంపీ చేసినటువంటి పని ముమ్మాటికి కూడా అనాగరిక చర్య. దట్ అతను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాడు. అతని మీద నిజంగా ఏ రకంగా అయితే యాక్షన్ తీసుకోవాలో దానికి మించి కోర్టు పర్మిషన్ తీసుకుని యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూటమి తరపు నుంచి మేము కూడా కోరుతున్నాం.